చూస్తురండి, మనమైతే ఆ కనిపించే శివగూడ అని ఒక విలేజ్కి అయితే వెళ్తా ఉన్నామండి. చూస్తురుగా చిన్న ఉన్నది, ఒక 10 కుటుంబాలు ఉంటాయండి అక్కడ. మనమైతే ఇది పెద్ద వాగు అండి, యాక్చువల్లీ ఆడికిడికి ఉంటుంది వాగు. దీన్ని ఏం చేశారంటే వీళ్ళు అంటే పెద్ద మొత్తంలో దాటడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి దీన్ని మేము నాకు అనుకుంటాను. ఇక్కడ చిన్న పాయ ఉంది కదా, అక్కడికి నుంచి ఇటు కట్ చేసినట్టున్నారు, వీళ్ళే చేసినట్టున్నారు అనుకుంటా కదా. వీళ్ళు ఇటు కొద్దిగా బాగుంది, అటు కొద్దిగా బాగుంది అంట. మేబీ వీళ్ళకి ట్రాక్టర్ అయితే పోవడానికి అవకాశం ఉందా లేదనేది పోదాం, ముందర వరకు అయితే వెళ్దాం, చూద్దాం రండి. మనం ఈ వాగు దాటి వెళ్ళాలా? చూస్తారు కదా అది సంగతి అన్నట్టు. బాగానే ఉంది బాబాయ్, ఈ వర్షం బాగానే పడుతుంది. ఆ? ఇట్లా ఇది కిందికి వెళ్ళిపోతుంది అన్నట్టు కనిపిస్తుంది కానీ బాగా వెళ్ళిపోతుంది ముందట. మొత్తం రాళ్ళే అండి, రాళ్ళు రప్పలు, ఇది దొడ్డు దొడ్డున్నాయి అన్ని రాళ్ళు.
జారుతుంది.
పాకుతుంది మొత్తం. బాబాయ్ మీరు జాగ్రత్త, మీరు జాగ్రత్త అన్న.
వాళ్ళు నీళ్ళలో పెట్టు పైన పడితేనే బండల మీద పోతుంది.
ఆ, ఓకే ఓకే. మేమైతే వాగు దాటుతున్నామండి. ఫ్లో ఎట్లా కనిపిస్తుంది కదా, ఇట్లా దాంట్లోకి వెళ్ళి వాగుని సగము వాళ్ళు అటు వాటర్ని ఇటు వాటర్ని చీలిక చేసారు అన్నట్లు. ఎందుకంటే ఈ వాటర్ పెద్ద మొత్తంలో ఎక్కువ మొత్తం మెల్ల మెల్ల పెద్ద మొత్తంలో పోతే ఏంటంటే చెప్పులు తీసేసేయండి. పెద్ద మొత్తంలో పోతే ఏంటంటే వీళ్ళకు దాటడానికి ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో వీళ్ళు ఇట్లా చేసిరని నేను అనుకుంటున్నాను. ఆ సంగతి. అన్ని బండలు ఉన్నాయండి ఇక్కడనైతే. ఇట్లా ఏంటంటే మన ఒక మొత్తం బండలను ఒక దగ్గర వాడేసారు, ఎందుకంటే ఇట్లా బాగా ఫ్లో పోకుండా కొట్టుకోపోకుండా అన్నట్టు, మట్టి కొట్టుకోపోకుండా అనేది అట్లా చేసిరు అన్నట్టు. చూస్తున్నాం కదా, మనమైతే ఒక వాగునైతే క్రాస్ చేస్తూ ఉన్నాము. అక్కడ నుంచి వాగు వస్తుంది అన్నట్లు. ఆ సంగతి ఇటు వెళ్ళిపోతా ఉంది అన్నట్లు. బండలు స్లీపర్ స్లీపర్ ఉన్నాయి, జారుతూ ఉన్నాయి అన్నట్లు. ఆ సంగతి. మనమైతే ట్రైబల్ ఏరియాలోకి వెళ్ళాలంటే కంపల్సరీ ఒక సాహసం వేయాల్సి వస్తుంది అన్నట్లు. ఎందుకంటే వాళ్ళైతే ఇక్కడనే ఉంటారు కాబట్టి వాళ్ళకి కొద్దిగా అలవాటు ఉంటుంది కాబట్టి నమస్తే అండి, మనం వచ్చేసి ఈరోజు ఆదిలాబాద్ డిస్టిక్ సంబంధించి శివగూడ అని చెప్పేసి ఒక గ్రామానికి అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే ఒక 10 కుటుంబాలు అయితే ఏర్పాటై వీళ్ళు వేరే గూడెం నుంచి ఇక్కడికి వచ్చేసి వీళ్ళు ఉన్నటువంటి ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇక్కడనే ఉన్నాయండి. వీళ్ళైతే వచ్చేసి ఇక్కడనే ఉన్నారండి, ఇక్కడనే పూర్తిగా ఉండిపోయారు. ఇక్కడ 10 కుటుంబాలు అయితే ఉంటాయండి. మనకు ఊరికి సంబంధించిన పటేల్ గారు ఉన్నారు, అతనితో మాట్లాడేసి అన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. ఓకేనా?
భీమరావు.
భీమరావా? భీమరావు మీ పేరు? ఈ ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతున్నది?
ఇది 40 దాకా అయింది.
40 సంవత్సరాలు అవుతుందా? అప్పుడు మీరు అంటే ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడికి?
ఈ లోహరా.
లోహారం నుంచి ఇక్కడికి వచ్చిరా? మరి ఇప్పుడు ఈ ఊరికి రావాలి
లోహరా ఉండే, లోహరా ఇది సాలిగూడెం.
సాలేగూడెం అక్కడ నుంచి ఇటు వచ్చిరా?
మళ్ళా ఇక్కడ
అంటే ఇప్పుడు 40 సంవత్సరాల క్రితం ఇక్కడ వచ్చి ఉండిపోయారు ఇక. మరి ఇప్పుడు ఈ వాగు అప్పుడు మరి వాగు ఇంత పెద్ద వాగు చిన్నగా ఉండే.
తోడెం ఉండే, అది అది జాడు ఉన్నది కదా, గింత దూరం ఉండే.
చిన్నగా ఉండే, తర్వాత పెద్ద అయింది ఇక.
పెద్దగా అయింది.
మరి ఇప్పుడు ఇట్లా వాగు ఫుల్ వచ్చింది అనుకో, ఎట్లా మరి దాటుతారు? ఎట్లా దాటుతారు?
అట్లనే అది తక్కువ అయితే
తక్కువ అయితే దాటుతారు. ఎవరి దాకా ఇంటే ఉంటారు ఇక. వీటి మొత్తం వ్యవసాయ భూములు ఇటే ఉన్నాయా?
ఇక్కడనే ఉన్నది.
ఇదంతా ఫారెస్టా?
పారెట్ ఉన్నది.
ఇది వెనక ఏమైనా ఉన్నాయా ఇంకా వ్యవసాయ భూములు ఉన్నాయట? ఎన్ని కుటుంబాలు? 10 కుటుంబాలు. 10 అంటే ఇప్పుడు 10 మంది ఇక్కడికి వచ్చారు, 10 కుటుంబాలు ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ లోహారం నుండి. ఇప్పుడు ఇంకా తర్వాత ఎవరైనా మళ్ళీ ఇంకా ఇక్కడ నుంచి ఏమైనా వెళ్ళిపోయారా?
బాగా తక్లీఫ్ ఉంటాయి.
వెళ్ళిపోయారా వాళ్ళు? ఇక్కడ నుంచి ఏమైనా ఎవరైనా వెళ్ళిపోయారా అన్న? మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు 10 కుటుంబాలే ఉన్నాయి, ఇక్కడే ఉండిపోయారా? ఇంకా ఎవరైనా వెళ్ళిపోయారు? ఇళ్ళకి వెళ్ళిపోయారా?
అక్క
అవునా? ఏది ఇక్కడ ఉన్న అవస్థను బట్టి వెళ్ళిపోయారేమో. ఇప్పుడు కూడా స్కూల్ చిన్న పిల్లలు ఉన్నారు కదా, మరి వీళ్ళు స్కూల్ ఎట్లా మరి ఎట్లా ఎటు పోతారు?
సాలెగూడ ఈడు సాలెగూడ
సాలే కూడా పోతారా? ఇప్పుడు ఈ వాగు దాటే పోతారా వాళ్ళు?
ఇదే అని వస్తే ఈడ
పోరు, పోరు. వాగు రాకపోతే పోతారు.
పోతా. అదే కొండ పోతే పోవాలి.
ఆల్మోస్ట్ అయితే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. మేము వచ్చిన తోవనైతే ఇది కనిపిస్తుంది కదా. ఈ అక్క నుంచి ఇటు వీళ్ళు ఈ ఊరికి వచ్చినప్పుడైతే ఈ ఊరు వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళకి కొద్దిగా లాంగ్వేజ్ గోన్స్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉన్నారు అన్నట్లు. అయితే ఏంటంటే ఈ ఊరు ఏర్పడి దగ్గర దగ్గర చాలా సంవత్సరాలు అవుతుంది. వీళ్ళు లోహారి అనే ఒక విలేజ్ ఉందండి బ్యాక్ సైడ్, అక్కడ నుంచి వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది అన్నట్లు. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడనే స్థిరపడిపోయారు. 10 కుటుంబాలు అనేది ఇక్కడ స్థిరపడిపోయారు. అప్పుడైతే ఇంత పెద్ద లేకుండే. ఇప్పుడు మన బండి అక్కడ చాలా పార్క్ చేయడం జరిగింది. ఇప్పుడేమో చాలా పెద్ద అయిపోయిందని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఎందుకు రావడం జరిగిందంటే అగ్రికల్చర్ ల్యాండ్ అంతా వీళ్ళది ఇక్కడే ఉంది కాబట్టి వీళ్ళు ఇక్కడికి వచ్చి స్థిరపడిపోయారు అన్నట్లు. చూస్తారు కదా, ఇట్లా ఇల్లు అయితే కట్టుకున్నారు. ఇదంతా ఫారెస్ట్ అండి. ఈ బ్యాక్ సైడ్ కూడా ఇది గుట్ట అన్నట్లు. దీని వెనకాల కూడా ఫారెస్ట్ మన వీళ్ళ వ్యవసాయ భూములు ఉన్నాయని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అన్నట్లు. ఆ సంగతి వెళ్తే ఆవులు ఇట్లా ఉన్నాయి కనిపిస్తుంది కదా అది. ఇంకా వీటికి వచ్చిన కలిపోయారంట. ఎందుకంటే ఇక్కడ వాగు ఫుల్ రావడం వల్ల ఇక్కడికి ఇంత వాగు అనేది లెంత్ పెరిగిపోవడం వల్ల వీళ్ళైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడని చెప్పేసి వీళ్ళు చెప్తా.
ఇప్పుడు ఎట్లా మరి పిల్లలకి ఎట్లా?
బాగా తక్లీఫ్ ఉన్నాయి.
ఎట్లా వెళ్తారు మరి స్కూల్కి? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు పిల్లలు?
పిల్లలు ఉన్నాయి, ముగ్గురు.
ముగ్గురు ఉన్నారా? మరి ఇప్పుడు పెద్దవాళ్ళు?
పెద్దవాళ్ళు వన్ what పోతారు.
అక్కడ ఉంటారు హాస్టల్.
హాస్టల్. మామిడి కూడా.
ఈ తాగి నుండి వస్తే వాటర్?
ఇది బోర్ద.
బోర్ ఉంది ఈడ?
కొంచెం కొంచెం వస్తాయి.
కొంచెం కొంచెం వస్తాయి అనుకో. ఇప్పుడు మరి ఎండాకాలం ఎట్లా?
అట్లనే అది.
ఇప్పుడు వాగు ఏడు దాకా ఆరు దాకా వాగు?
అబ్బా.
వర్షం బాగా ఫుల్ పడ్డప్పుడు ఈ మొత్తం వస్తుంది ఫుల్?
ఫుల్ వస్తాయి.
ఈడాక వస్తాయి ఇటు వాటర్? వేప చెట్టు, వేప చెట్టు.
చెట్టు దగ్గర వస్తాయి.
అవునా? మరి ఈ పైనుంచి, గుట్ట పైనుంచి ఇదంతా?
గుట్ట అయితే ఫుల్, ఫుల్.
ఆడ పూలు ఉన్నాయి, కరెక్ట్. ఈ వాటర్ ఎక్కడ నుండి వస్తాయి అసలు యాక్చువల్లీ?
లోరా, కండల, మొలలుగుట్ట నుంచి వస్తాయి.
ఈ వాగ నీళ్ళు ఎటు పోతాయి మరి?
బాగా వస్తాయి మరి ఇట్లా.
కాదు, నీళ్ళు ఎట్లు పోతాయి? నీళ్ళు ఎటు పోతాయి?
సాత్నాల.
సాత్నాల ప్రాజెక్ట్లో పడతాయి. పెద్ద పెద్దగా ఉన్నది బాగా.
బాగా.
అది మీరే పాయలు పాయలు కట్టి మీరే కట్టిరా?
మామ కట్టి.
ఏది జేసీబీ తోటి వేయించారా? అంటే ఎందుకు వేయించారు మరి అట్లా?
అవేం, కసలం వాసన వస్తలేవు.
కచరం గిట్ల పోకుండా అంటే పోవడా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ఎందుకంటే వీళ్ళకు ఎడ్ల కసరాలు ఉంటాయండి. ముఖ్యంగా ఏంటంటే అక్కడక్కడ మూడు పాయలు వేసారు. ఎందుకంటే వాటర్ క్వాంటిటీ అనేది ఒక్కటే దగ్గర ప్రెషర్ ఉండకుండా అక్కడ కొద్ది, అక్కడ కొద్ది, ఇక్కడ కొద్ది వేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ ప్రెషర్ తగ్గి వీళ్ళకి దాటడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మూడు పాయలుగానైతే వాళ్ళు చేయడం జరిగింది అన్నట్టు. అది సంగతి. ఎందుకంటే వాళ్ళకి తనకు చెప్పడం రావడం లేదు కాబట్టి దానికి ఎక్స్ప్లెనేషన్ అయితే నేను ఇవ్వడం. ఇదంతా పత్తి మీదేనానే?
మాదే.
ఇప్పుడు ఇటు ఎటు పోతే తిప్ప పోతుంది?
తిప్ప.
ఎంత దూరం వస్తుంది నుంచి తిప్ప?
వస్తాయి, 5-6 కిలో.
చాలా ఇబ్బందిగా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్న చిన్న పిల్లలు ఉన్నారు చాలా మంది. వీళ్ళు స్కూల్కు వెళ్ళాలి. ఇప్పుడు బాగా వాగు వస్తే మరి పిల్లల్ని ఎట్లా దాటిస్తారా?
బాగా తకిలీఫ్ ఉంటాయి.
వర్షం బాగా వచ్చినప్పుడు వాగు ఫుల్ పారుతుంది కదా, పిల్లలు స్కూల్కి పోతారా? పోరు.
పోరు, పోరు.
మనకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు, ఆరోగ్య పరిస్థితి బాగాలేదనుకో, జ్వరం వచ్చిందనుకో, ఎట్లా మరి?
అట్లనే.
ఇంటికానే ఉంటారు. ఎవరైనా ఆర్ఎంపీ డాక్టర్ వస్తారు ఇడికి? రారు.
రారు.
చాలా ఇబ్బందికర పరిస్థితి అండి. నీళ్ళు ఇంత మరి ఎండాకాలం నీళ్ళు వాగు పారుతుందే?
కొంచెం కొంచెం ఉంటాయి.
ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు తాగి ఇవి లేనప్పుడు
తాగేందుకు బోరు ఉన్నాయి కానీ పోతారు.
ఎండాకాలం ఉండదు.
ఉండాలి.
మరి ఎట్లా, మరి ఎట్లా తెచ్చుకుంటారు?
ఉన్నాయి ఇక్కడ.
చెలిమె.
చెల్మ, చెల్మ నీళ్ళు.
నీళ్ళు. ఎండాకాలంకు.
ఎండాకాలం.
అవే తాగుతారు ఇక. దగ్గర దగ్గర ఈ నుంచి అయితే ఒక 200 మీటర్స్ ఉంటుందండి. అక్కడ నుంచి అయితే వాగు వెళ్తుంది. ఇక వాళ్ళైతే అక్కడ నుంచి చెలిమె నీళ్ళు అయితే ఎండాకాలం అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే వాళ్ళకు వాటర్ అయితే ఓకే, నో ప్రాబ్లం. ఎండాకాలమే చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు సంగతి అన్నట్టు. ఏమేమి వేస్తారు పంటలు? పాత పంటలు ఏమైనా ఉన్నాయి ఇప్పుడు ఏమైనా
పాత పంటలు ఏం లేవు. జవరి.
ఉన్నాయా? జవారి ఉన్నాయా?
ఉన్నాయి. మక్క, పత్తి.
అంతే.
అంతే.
ఈ పాత అన్ని పోయాయి.
పూరా పోయిండు.
గొర్రెలు కానీ చూసినాం, గొర్రెల పాపం పాపం తాడ్పత్రి కప్పింది. ఎందుకంటే వర్షాకాలం కొద్దిగా నానిపోకుండా ఆల్రెడీ వర్షం పడుతూ ఉంది కాబట్టి కింద జీవిటి జీవిటి అవుతున్నట్లు పాపం. గుడి టెంపుల్ ఉన్నట్లున్నది, హనుమాన్ టెంపుల్ అనుకుంటా. ఇది తాడ్పత్రి కప్పుకున్నారు పాపం, ఎందుకంటే వర్షము జల్లు ఇట్లా కొట్టినా కానీ ఇట్లా నానకపోకుండా. ఎంత ఫారెస్ట్ అండి, దగ్గర నుంచి చూస్తే ఎత్తు పల్లం అంటే ఇట్లా హైట్లో ఉంది కాబట్టి వర్షం నీళ్ళు వచ్చినా కానీ ఇట్లా పాయలు పాయలుగా లోపల డైరెక్ట్ వెళ్ళిపోతున్నారు. చూస్తారు కదా ఇది సంగతి. ఇలా లైన్ కట్టుకున్నారు అటు ఒక గుట్ట, ఇటు ఒక గుట్ట, మధ్యలో ఉందన్నట్లు. మధ్యలోకి వెళ్ళి వాగు వారితే వాగు పక్కకి వీళ్ళు అట్లా కట్టుకొని ఉండడం అయితే జరిగింది అన్నట్టు. అది సంగతి చూస్తారు కదా. చిన్నగా ఉండండి, చిన్న విలేజ్, ఇంకా 10 కుటుంబాలు అంతే. చూస్తున్నారండి. ఇవన్నీ చిక్కుడు పాదులు. వీళ్ళంతా ఇక బొబ్బేలని ఇప్పుడు నాన్న మంచిగా మీదాగా వారుతాయి. ఇక పారినాక తర్వాత ఏం చేస్తారంటే వాటిని పారి చేసుకుంటారు మీద మంచిగా ఎండాకాలంకు మళ్ళీ బొబ్బెల్లాగా చేసుకొని తింటారు అంట్లు. అది సంగతి. అవన్నీ గుట్టలండి, అటు సైడ్ అంతా కనిపించే గుట్టలు ఏవో అన్నీ మొత్తం ఫారెస్ట్. అది ఆల్మోస్ట్ కొద్ది దూరం పోతే మహారాష్ట్ర బార్డర్ వస్తుంది మనకు. ఇక సాంగ్ వేస్తే సాంగ్ దాటిన తర్వాత అంతా మహారాష్ట్ర. ఇది అనుకుంటా మునికాయ చెట్టు ఎంత మంచిగా కాసింది చూడండి, మంచిగా పెట్టుకున్నారు. ఇక మునిగాకు కానీ మునిగా కాయలు కూడా కానీ వాళ్ళు వాడుకోవడానికి యూజ్ చేసుకుంటారు అన్నట్లు. అది సంగతి. మన పత్తి చేను పక్కకు ఉందండి, చేను పక్కకే ఉన్నది. చేనులో టెంపుల్ ఉంది అండ్ ఇల్లు వెనుకలేనట్లు ఆ సంగతి. అరే బాబు చిన్న హలో వెనుకకు వెనుకకు వెనుకకు. కోళ్ళు చూసారు కానీ నాటుకోళ్ళు అయితే ఇలా ఫుల్ ఉంటాయి. నాటుకోళ్ళండి, నాటుకోళ్ళండి చూస్తారు కదా. మంచి వర్షాకాలం కొద్ది ఇబ్బంది ఉంటుంది పాపం వీళ్ళకి, ఎందుకంటే అంత ముఖ్యంగా వీళ్ళకి వచ్చేసి వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉంటాయండి పాపం వాళ్ళకి పరిస్థితి. అది కూడా టెంపుల్ అనుకుంటే అక్కడ చిన్న మంచిగా కట్టుకున్న చూసారుగా అది సంగతి. అన్ని గుట్టలు అటు సైడ్ అంతా ఇక మొత్తం ఎత్తు పొలాలు ఉన్నాయండి మొత్తం పూర్తిగా. ఇక ముఖ్య జీవన ఆధారం అయితే పత్తి, పత్తి మీద వీళ్ళు ఆధారపడతారు అన్నట్లు. ఈ కోళ్ళు, ఎడ్లు, ఆవులు అయితే మంచి జమ్మ ఎడ్ల బండి నానిపోకుండా మంచిగా కట్టుకున్నారు. అందరు ఊరు పేద మనుషులు అందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటారు. మేము కొత్తగా వచ్చినాం కదా అందరి ఇస్తుంది మనకు ఊరికి సంబంధించి బాగా బాగా ఇంత పెద్ద ఇంత పెడ ఉంది, ఎంత వెడల్పు ఉంది ఇది? ఇంతకుముందు మీరు ఎట్లా చిన్నగా ఉండేనా?
ఏ చిన్నగా ఉండే.
అవునా?
అవును, అటే ఉండే చిన్నగా.
కానీ బాగా వెడల్పోయింది ఇది, కోసుకుంటా పోయింది నేటి కింద.
అక్కడ నుంచి కోసుకుంటే నచ్చింది పైన నుంచి.
ఇవి ఎటు పోతాయి నీళ్ళు? ఎటు పోతాయి నీళ్ళు?
మన సాధనాల.
ఎటు సాత్నాల ప్రాజెక్టులేనా?
అవును.
ఎండాకాలం ఉంటుంది ఇంతగానో?
ఉండయి.
వర్షాకాలం ఇక.
వర్షాకాలం ఉంటాయి ఇప్పుడు. కాలం తక్కువనే ఉంటాయి.
ఎండాకాలం జిమ్మలు పడతారు ఇలా నీళ్ళు దొరుకుతాయా?
దొరుకుతాయి, చిన్న చిన్నవి, పెద్దది ఉండయి.
ఓకే, చిన్నయే.
చిన్నవి. అవును.
ఇవి మీరే చేసిరా మూడు పాయలు? మూడు పాయలు ఇప్పుడు ఆడొకటి ఆడొకటి ఉన్నది కదా, మీరే చేసిరా?
మేము చేయలే, ఇక్కడ ముందు చేసినాం మేము.
ఇక్కడ అక్కడ.
సెంటర్లో కొంచెం అటు నుంచి ఒకటి చేసినాం ఇట్లా.
ఎందుకు మరి ఇట్లా ఎందుకు చేసిరు?
ఇక్కడ నుంచి వస్తుండే.
బాగా వస్తుండేమో.
అవును, ఇక్కడనే మొత్తం అక్కడ నుంచి ఉండే.
అంటే మీ
అక్కడ నుంచి ఉంటే లేకుంటే ఒక్కసారి పెద్ద వాగు వచ్చింది. వరి వచ్చినాక ఇట్లా కోసుకొని పోయింది.
ఇదంతా అదేనా కోసుకపోయింది?
అవును, మన సేను ఇక్కడ దాకా ఉండే.
ఇవి బాగా వస్తే మీకు దాటరాదు. అవునా? దాటరాదని చెప్పేసి అట్లా చేసుకున్నారా లేకపోతే ఎట్లా బండ్లు? ఇప్పుడు ఆడాడ పాయలు మీరే చేసిర్రు అవి? ఇక్కడ అక్కడ మూడు పాయలు ఉన్నాయి కదా, మీరే చేసిర్రు అవి?
అవును, మేము చేసినాం.
వాగుని దింపిరు మీరే ఇక. దాటరాదని బాగా నీళ్ళు వస్తే ఇబ్బంది అవుతుంది కదా.
అవును
ఈ ఫుల్ వాటర్ వచ్చినా కానీ దాటచ్చు అన్నట్టు ఇక.
అవును, చిన్న చిన్న ఉన్నాయి, పెద్దగానే ఉంటాయి, పెద్దగానే అవుతుంది.
అది చిన్న చిన్న ఉన్నాయి కదా. బాగా నీళ్ళు వచ్చినప్పుడు. ఇది ఎప్పటిదాకా వాడుతుంది ఇట్లా ఫుల్? ఎప్పటిదాకా వాడుతుంది అన్న నీళ్ళు ఇది?
ఇది ఇప్పుడు ఇంకా ఒక నెల అనుకో.
నెల వాడుతుంది అంతే, చలికాలం ఉండదు.
ఇంత ఉండ
కాకపోతే నీళ్ళు వాడుతుంది. ఎండాకాలం పూర్తిగా ఉంటాయి ఎండాకాలం
సహా కొంచెం ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి ఇక. ఆల్మోస్ట్ ఫుల్ మొగులైపోయిందండి. ఆల్మోస్ట్ 5:30 అయిపోతుంది. విలేజ్ అనేది అక్కడ ఉందన్నట్టు. ఇంతకుముందు అక్కడ నుంచి ఆ గడ్డ నుంచి ఈ గడ్డ వరకు ఉంది అన్నట్టు. ఇదంతా ఫుల్ వాటరే. ఇదంతా ఫుల్ వాడుతుందా బాగా వచ్చినప్పుడు?
అవును అవును
నా సంగతి అని చూస్తుంది కదా. ఇప్పుడైతే చిన్నగా ఉండే, ఒకప్పుడు ఒక 30-40 ఏళ్ళ కింద చిన్నగా ఉండేనట. ఇప్పుడు అంతా బాగా పెద్ద అయిపోయింది. దాన్ని మూడు పాయలుగా వీళ్ళు డివైడ్ చేసారు అన్నట్టు. ఎందుకంటే వీళ్ళు దాటడానికి అనుకూలంగా ఉండాలని వీళ్ళ ఆలోచన మేరకు ఇట్లా వేయడం జరిగింది అన్నట్టు. చిన్న పిల్లల్ని పెట్టుకొని దాటడం కొంచెం కష్టమే.
అవును, కష్టమే వర్షాకాలంలో.
జారితే పడితే పరేషానే. అన్ని బండలు ఉన్నాయి, అంత పాకరు ఉన్నది. చూస్తారు కదా ఎంత పాకరు ఉన్నది, నీళ్ళు వేసుకోపోతుంది. కాలు లేపితే మొత్తం లేపుతున్నాయి పైకి, కాలు పైకి లేపేస్తున్నాయి.
అవును, మన వర్ర వేస్తే కూడా మనకు పైకి లేపు కాళ్ళు, పైకి లేపితే కాళ్ళకు లేపకపోవుడే.
ఏంది? లేకపోడే ఇక.
బండి వేసుకుని వస్తారు మీరు?
ఆ?
ఇలా బండి వేసుకుని వస్తారు ఇప్పుడు?
ఏ లే.
ఇప్పుడు పోరు కావచ్చు బండి.
బండి ఇప్పుడు తీసుకోపో.
మరి మీ బండి అడుగున్నది ఎడ పెడతారే?
అవును.
చూసినా బాబాయ్ రాత్రి
వచ్చిన అక్కడనే.
ఆ.
బండి
మర్ర వర్షం వస్తే, ఒర్రె గిర్రె వస్తే మళ్ళా పోదు. ఏమైనా ప్రాబ్లం అయితే దాటరాదు.
మన దాటరాదని.
పెడతారేమో కదా.
ఇక్కడ పెట్టేసి అవసరం దాటి వచ్చి పోతారు.
వర్షాకాలం మొదలు ఇటే ఉంటా అనుకో ఇక.
అవును, వర్షాకాలం మొత్తం
అనిపిస్తుంది ఆయనది.
ఇటే ఉంటాయి.
వర్షాకాలం మొత్తం రోడ్డుకే పెట్టేసుకుంటాడు అట. ఎందుకంటే ఈ బాగా ఒర్రె గిట్ల ఫుల్ వచ్చింది అనుకో, వీళ్ళకి ఎమర్జెన్సీ ఉంటే సడన్గా ఎట్లా అట్లా దాటేసి వచ్చేసి వాళ్ళు అవసరం నిమిత్తం సరుకులు బిరుకులకు అని చెప్పేసి అటు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అక్కడ పార్క్ చేయడం జరిగింది. ఆ మొత్తం వర్షాకాలం మొత్తం అక్కనే ఉంటాడు అది బండి. ఆ సంగతి అనుకుంటారు. ఇంత వెడల్పు బాగా పెద్ద ఉన్నది.